అబ్రహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. అబ్రహాముకి ఏమి ఎదురైంది చెప్పండి? శోధన ఎదురైంది. అదేంటంటే అబ్రహాము గారు పరిశోధించబడ్డాడు కంటే ఎస్, ఒకే సమయంలో దేవుడేమో నీ కుమారు నాకు ఇచ్చే అన్నాడు, అది పరిశోధన. అదే సమయంలో అబ్రహాము నీ వల్ల కాదు, అబ్రహాము నువ్వు దేవుని కొరకు బ్రతకలేవు, అబ్రహాము నీ కుమారుడు, అబ్రహాము నీ ఏకైక కుమారుడు, లేక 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 పుట్టిన కుమారుడు, అబ్రహాము దేవుడు అడిగితే మాత్రం ఇచ్చేస్తావా అని సాతాను అనేక రకాలుగా శోధిస్తూ ఉంటే అబ్రహాము దేవుని నమ్మాడు. ఏంటా మాట అంటే, దేవుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఇస్సాకు వలనైనదియే నీ సంతానం. అంటే దానికి అర్థం ఏంటి? ఇస్సాకు నేను ఇప్పుడు బలి ఇచ్చినా దేవుడు నా కుమారుని ఇస్సాకుని మృతులలో నుండి పైకి లేపుతాడనే విశ్వాసములో అబ్రహాము యొక్క భక్తి ఉన్నది. కానీ సాతాను ఏమంటది? అబ్రహాము వద్దు, దేవుడు చెప్పినట్టుగా ప్రవర్తించొద్దు, దేవుని చిత్తములో వెళ్ళొద్దు, దేవుడు అడుగుతాడు అలాగే అంటాడు, నువ్వు వెళ్ళొద్దు. ఇస్సాకు యొక్క బలిని అడ్డగించాలని సాతాను ఎన్నో రకాల ప్రయత్నాలు చేసింది. ఎలా? యేసు ప్రభు శిలువ త్యాగాన్ని అడ్డగించినట్లుగా. యేసు ప్రభువుని సిలువలో చనిపోకుండా ఎలాగైతే సాతాను ఎన్నో ప్రయత్నాలు చేశాడో, ఇస్సాకు కూడా అలా బలి అర్పించబడకుండా ఉండాలి, అబ్రహాము దేవునికి అవిధేయుడిగా మారాలని ఎన్నో రకాలుగా శోధిస్తే అబ్రహాం గారు మాత్రము దేవుని వాక్యాన్ని తీసుకొచ్చారు మధ్యలోనికి. ఏంటా వాక్యము? ఇస్సాకు వలనైనదియే నీ సంతానము, భూలోక వంశములన్నీ కూడా ఇస్సాకునందు ఈ కుమారుని యందు దీవించబడతాయనే వాగ్దానం ఏదైతే ఉన్నదో ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే ఏం కాదు, నేను బలిచ్చినా నా దేవుడు ఈ కుమారుని లేపుటకు సామర్థ్యం కలిగిన వాడని అబ్రహాము శోధనలను జయించాడు. అబ్రహాం ప్లేస్లో మనం ఉంటే, ప్రభువా నువ్వే ఇచ్చావు ప్రభువా, నువ్వే అడిగితే ఎలా? లేక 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 ఇచ్చావు ప్రభువా, నా భార్య వృద్ధురాలైపోయింది, నేను వృద్ధుడైపోయాను, మాకంగా పిల్లలు పుట్టుట అది సాధ్యమా కాదు కదా, నువ్వు ఎందుకు అడుగుతున్నావు, నీకైనా అర్థమవుతుందా, ఒకసారి ఆలోచించుకో ప్రభువా అని దేవుడు చెప్పిన పని మనం చేయకుండా ఆగుతాం, పోస్ట్ పోన్ చేస్తాం, వెయిట్ చేస్తాం. కానీ అబ్రహాం గారు అయితే అలా కాదు, సాతాను ఓడిపోవాలి, దేవుడు గెలవాలి అనే ఆలోచనతో శోధనను సహించాడు, జయించాడు, విజయాన్ని సాధించగలిగాడు.